కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ అన్ని కంట్రీస్లలో అది ఇప్పుడు ఇబ్బందికరమైన టైమే ఇప్పుడు. అంటే స్టూడెంట్స్కే కానీ లేకపోతే మన హెచ్ వన్ బి వాళ్ళకే కానీ. ఇంకొక విషయం అండి, మన వ్యూవర్స్కి తెలవ తెలవాల్సిన విషయం, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మనం ఇక్కడ బతుకమ్మ ఆడుకుంటాం, మీరు అమెరికాలో బతుకమ్మ ఆడి ఆ పూలను తీసుకుపోయి నదుల్లో వేస్తారు మన వాళ్ళు. మరి అక్కడ వాటర్ పొల్యూషన్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? ఇప్పుడు రెండోది, ఇక్కడ హోలీ ఆడతారు, అన్ని హోలీ రంగులు వేసుకుంటారు ఇక్కడ. ఇక్కడ అంటే మనకు హోలీ పండుగ. మరి అమెరికా కంట్రీ లాంటి దేశాలలో హోలీ ఉంటుందా? వీళ్ళందరూ హోలీ పండుగ ఆడుతున్నారు అక్కడ, వినాయక చవితి చేస్తున్నారు, పెద్ద పెద్ద సౌండ్లు పెడుతున్నారు. మరి సౌండ్ పొల్యూషన్ చేస్తున్నారు, మీరు ఎయిర్ పొల్యూషన్ చేస్తున్నారు, ఎమిషన్ కూడా చేస్తున్నారు, వాటర్ పొల్యూషన్ చేస్తున్నారు.
విమర్శను కూడా చేస్తున్నారా? ఆ!
మరి ఇవన్నీ ఫెలనీస్ కదా, ఇవన్నీ సీరియస్ అఫెన్సెస్ కదా. మీరు అక్కడ వచ్చి కాలుష్యం చేస్తున్నారు కదండి వాతావరణాన్ని. మరి వాళ్ళు టాలరేట్ చేస్తారా చెప్పండి? ఇప్పుడు మన బాలకృష్ణ సినిమా అదేదో వస్తే ఓ ఇరవై ముప్పై కార్లు నలభై కార్లు పెట్టుకొని మ్యూజిక్లు పెట్టుకొని సౌండ్లు పెట్టుకొని పోతున్నారు. మరి సౌండ్ పొల్యూషన్ కదా. మరి ఇలాంటివి మీరు అక్కడ మొన్న ఒక సినిమా థియేటర్లో బాలకృష్ణ సినిమానో లేకపోతే మన ఇండియాలో ఈ సినిమాలు వేస్తే ఆ సినిమా థియేటర్లు అన్ని పేపర్లు చింపేసేస్తున్నారు స్క్రీన్ మీద. వాళ్ళు సినిమా వాళ్ళు సినిమా క్లోజ్ చేసి తెల్లవాళ్ళు మేము ఇంకోసారి మీకు ఇండియన్ సినిమాలు వేయని వేయనిమని చెప్తున్నారు. మరి మన వాళ్ళు ఇలాంటివి చేస్తుంటే వాళ్ళ దేశానికి వచ్చి, మరి మనం రెండు సైడ్లు చూడాలి కాయిన్కి, వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, మన వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారండి. మరి మన వాళ్ళు చెత్తలేస్తారు అక్కడికి వచ్చి మన రోడ్ల మీద, మన వాళ్ళు సౌండ్ పొల్యూషన్ మ్యూజిక్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు కార్లలో. మన వాళ్ళు రాత్రి రాత్రులు అక్కడ కూర్చొని రెస్టారెంట్ ముందు హడావిడి చేస్తారు, గ్యాంగులు గ్యాంగులు నిలబడతారు. మన ఇంటి పక్కన మ్యూజిక్లు పెట్టుకొని పార్టీలు చేస్తారు మన తెలుగు వాళ్ళు స్టూడెంట్స్ మన గెస్ట్ హౌజులలో. మరి అక్కడ మీకు డిస్టర్బెన్స్ అవుద్ది కదండి పక్కింటి వాళ్ళకి, తెల్లవాళ్ళకి. మరి డెఫినెట్గా వాళ్ళు కంప్లైంట్ చేస్తారు కదా సిటీకి, పోలీస్కి. ఇలాంటి మరీ ఎక్కువ చేస్తున్నారు మన వాళ్ళు. ఇది కూడా వన్ ఆఫ్ the reason. కానీ ఇది మాలాగా బయటకు వచ్చి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, నచ్చరు చెప్తే.
నిజం. నిజం చెప్పరు. ఎవరు చెప్పరు నిజంగా.
ఇవి కూడా వన్ ఆఫ్ the reason అండి. ఎందుకు అంటే నేను ఇండియా వదిలేసి ముప్పై ఏళ్ళు అయిందండి. నేను ఆస్ట్రేలియాలో ఏడు సంవత్సరాలు ఉన్నాను, లండన్లో ఉన్నాను, కెనడాలో ఉన్నాను, అమెరికాలో more than twenty five years ఉంటున్నాను. మరి మేము అక్కడ చదువుకోవడానికి వెళ్ళాము, సివిలైజ్డ్గా పనిచేసుకున్నాము, ఈరోజు సిటిజన్షిప్లు చేసుకుని జాగ్రత్తగా ఉంటున్నాం. పక్కింటి వాళ్ళకి మేము డిస్టర్బెన్స్ చెయ్యం. మరి ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బందికరమే కదండి. ఇప్పుడు టెక్సాస్లో అన్నీ ఇవే మన వాళ్ళవి, బతుకమ్మలు ఆడుతున్నారు, హోలీ ఆడుతున్నారు, గణ గణపతిని పెడుతున్నారు. మరి వాళ్ళు రిలీజన్, వాళ్ళు మీరు ప్రొఫెసింగ్ రిలీజన్ చేసుకోవచ్చు అన్నారు, స్వేచ్ఛ ఉంది, తిరుగుతున్నారు.
నిన్న కూడా చదివాను. లుంగీలు కూడా కట్టుకొని తిరుగుతున్నారంట మనోళ్ళు.
అవునండి, లుంగీలు కూడా కట్టుకొని టెక్సస్లో తిరుగుతున్నారు. మరి అమెరికాలో ఒక లా ఉందండి, మీరు పైజామా మీద లుంగీ మీద బయటికి రాకూడదు మీరు, అది అఫెన్స్ యాక్చువల్గా, దాన్ని అబ్సీనిటీ అంటారు. ఎంతమంది తెలుసు అంటే తెలుసండి, పాన్ పరాగ్ తింటారు, ఉంచుతారు అక్కడ.
ఇప్పుడు గుజరాతీ వాళ్ళు ఎక్కడ తిన్నా పాన్ పరాగ్ ఉంచుతారు. మన వాళ్ళు కూడా కిళ్ళి కొట్లు ఎక్కువైపోయాయి టెక్సస్లో, న్యూయార్క్లో, న్యూజెర్సీలో కిళ్ళి తినేసి ఉంచుతున్నారు. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు మా మరి వాళ్ళు ఊరుకుంటారండి? ఇవి కూడా డెఫినెట్గా మేజర్ కారణాలు. ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర పోయినప్పుడు వాళ్ళతో ఇంటిగ్రేట్ అయ్యి వాళ్ళలాగా ఉండాలి. ఎందుకంటే be as a Roman when you're in Rome. మీరు అక్కడ పోయి తెలుగు వాళ్ళలాగా చేసి బాలకృష్ణ సినిమా వచ్చినప్పుడు మీరంతా ఒక నలభై యాభై కార్లు పెట్టుకొని జులూసులు తీసుకుంటే తప్పు కదండి. మరి ఈ మధ్య చేశారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కేటీఆర్ గారు వస్తే ఆయన అక్కడ కేటీఆర్ గారు మన టీఆర్ఎస్ పార్టీది అక్కడ పెట్టారు. పెడితే యాభై వంద కార్లు జులూస్ తీశారు కేటీఆర్ వెనుక. Without police permission you cannot do it and you're doing it. చేస్తే మరి దాని తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్స్ కూడా పోయాయి పోలీస్ వాళ్లకు. మరి మీరు టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ చేసినట్టు అక్కడ చేస్తే కుదరదు కదండి. పొలిటికల్ పార్టీస్ కదా, you cannot do political movements in America, it is a foreign party. ఇవన్నీ కూడా వాళ్ళు సలహాలు సూచనలు తీసుకోకుండా చేస్తూ ఉంటారు మన వాళ్ళు. ఇండియాలో చేసినట్టు అక్కడ చేస్తే మరి జరగదు కదా. సో ఇవన్నీ కూడా అంటే లీగల్ అనాలిసిస్ చేసి చెప్తున్నాను, నేను ఏ పొలిటికల్ పార్టీని ఉద్దేశించి కాదు.
చాలా అద్భుతంగా చెప్తున్నారు.
నేను అంటే I'm giving you legal analysis అండి. అందుకనే మనకు కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి, మనం కూడా ఒక అందుకు కారణం.
ఇదంతా ఓకే. బట్ ఇప్పుడు లక్షలు లక్షలు ఫీజులు కట్టుకొని స్టూడెంట్స్, మన ఇక్కడ నుంచి వెళ్ళే స్టూడెంట్స్ చాలామంది అప్పులు చేసే వెళ్తారు ఇక్కడ నుంచి. అలాంటి వాళ్ళని పార్ట్ టైం జాబులు కూడా చేసుకొని పోయేసరికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వీళ్ళకి మన కమ్యూనిటీ నుంచి ఏమైనా హెల్ప్ దొరుకుతుందా? వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు?
అసలు ఏంటంటే మనకు అందరు కూడా తెలుసుకోవాల్సింది, మన స్టూడెంట్స్ పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ వీసా ఏజెంట్లు ఏం చెప్తారంటండి, మీరు ఒక సెమిస్టర్ ఫీజు కట్టుకొని వెళ్ళండి, మళ్ళీ మిగతా సెమిస్టర్ ఫీజులన్నీ అక్కడ జాబులు బయట చేసుకొని పని చేసుకొని కట్టచ్చు అని చెప్తారండి. అది యాక్చువల్గా నేరం, ఇల్లీగల్ అడ్వైజ్ అది. మీరు యూనివర్సిటీ బయట పని చేసుకునే అర్హత లేదు మీకు. కానీ ఇంగ్లాండ్లో, ఆస్ట్రేలియాలో, కెనడాలో యూనివర్సిటీ బయట ఇరవై గంటలు పని చేసుకొని మీరు ఫీజు కట్టుకునే అర్హత ఉంది. కానీ అమెరికాలో అర్హత లేదు, అది ఇల్లీగల్. అందుకని మన వాళ్ళు ఎక్కడైతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో బయట పనిచేసే వాళ్ళందరినీ పట్టుకుంటున్నారు. ఎందుకంటే మీరు క్యాంపస్లోనే పనిచేయచ్చు, కానీ అమెరికన్ లా అది. కానీ ఇక్కడున్న వీసా ఏజెంట్లు, ఇక్కడున్న పేరెంట్స్, ఇక్కడున్న ఫ్రెండ్స్ వాళ్ళంతా ఏం చెప్తారంటే మీరు అక్కడికి వెళ్ళి పని చేసుకొని కట్టుకోవచ్చు అని. కానీ అది నేరం అండి. బయట క్యాంపస్ బయట పనిచేసే అర్హత లేదు, పని చేస్తే నేరం అండి. సో మీరు నేరం అయినప్పుడు మరి మన ఆర్గనైజేషన్సే కానీ ఎవరైనా కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎంప్లాయర్స్ని కూడా అరెస్ట్ చేస్తున్నారు. అలాంటి జాబులు ఇస్తే వాళ్ళ మీద కూడా పెనల్టీ వేస్తున్నారు. అంటే మీరు harbouring illegal aliens, giving employment to a student is also an offence.
అందుకని వాళ్ళని కూడా పీనలైజ్ చేస్తున్నారు, ఎంప్లాయర్స్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు.
కానీ ఎట్లా సార్, మన స్టూడెంట్స్ చాలా కష్టంగా సార్ ఇప్పుడున్న వాళ్ళు.
అంటే before you go to that country you have to know the law of the land కదా. మరి మీరు లా తెలుసుకోకుండా వెళ్ళి ఆ, నాకు లా తెలీదు, ignorance of law is not an excuse. మరి మరి ఇప్పుడు నేను మనం ఆ దేశానికి వెళ్ళే ముందు మనం ఆ దేశ లా, న్యాయశాస్త్రాలు తెలుసుకొని కదా వెళ్ళాలి. మరి తెలియకుండా వెళ్ళి, తెలుసుకోకుండా వెళ్ళి నేను నేరం చేస్తానంటే ఎక్స్క్యూజ్ చేయరు కదండి. ఇప్పుడు మీరు కెనడాకు వెళ్ళండి, ఇంగ్లాండ్ వెళ్ళండి, న్యూజిలాండ్ వెళ్ళండి, కొన్ని యూరోప్ దేశాలకు వెళ్ళండి, అవుట్ సైడ్ the campus ఉద్యోగాలు చేసుకోవచ్చు. హాలిడే టైమ్స్లో కూడా ఫుల్ టైం చేసుకోవచ్చు మీరు. ఆ కంట్రీస్ అలౌ చేస్తారు. మరి అమెరికాలో అలౌ చేయరండి. మరి అక్కడ మీరు మేము అప్పులు తీసుకొని వస్తున్నాము, మేము వచ్చి అక్కడ నేరం చేస్తామంటే అది న్యాయపూరితం కాదు కదండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మానుకోట ప్రసాద్. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మానుకోట ప్రసాద్. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.